ఎవరు పట్టుకోండి.
Hi friends, welcome to దయ్యాల దిబ్బ Part- 2. So part 1లో మీరు చూసారు కదా. సో పార్ట్ 2లో ఏంటంటే, సో మనం ఇప్పుడు మళ్ళీ వెళ్ళబోతున్నాం అక్కడికి. సో ఫస్ట్ అయితే ఇంట్లో ఉన్నాం, సో మళ్ళీ అక్కడికి వెళ్ళబోతున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళేసేసి పార్ట్ 2 కొంచెం ఇంకా కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటుంది అనమాట. సో పార్ట్ 1లో మేము అంత కింద అయితే వెతికినా కానీ కానలేదు. సో పార్ట్ 2 పైకి వెళ్ళబోతున్నాం మేము. సో అక్కడ పైకి వెళ్ళేసి నిజంగా అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు, కానీ శబ్దాలు చేస్తున్నారు, కానీ భయపెట్టడానికి చేస్తున్నారా ఏంటి అనేది అర్థం కావట్లేదు. అక్కడికి వెళ్ళేసేసి నిజంగా ఎవరున్నారని చెప్పేసి మనం చూద్దాము, ఓకేనా. సో పార్ట్ 1 ఎవరైతే చూడలేదో పార్ట్ 1 చూసి పార్ట్ 2 చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా. సో వీడియోలోకి ముందు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఓకేనా. Let get no video. Friends, అక్కడ ఏదో పోయినట్టు కనపడింది మాకు.
Charging అయిపోయింది, ఛార్జింగ్.
మొత్తానికి ఎవరో భయపెట్టాలని చేసే శాటాలు పోయి, ఎవరో భయపెట్టాలని చేసే శాటాలు. శ్రద్ధగా ఉంది కదా, శ్రద్ధగా చూడండి,
జాగ్రత్త రా, కింద పడితే ఒకటి తోసేస్తారు, జాగ్రత్త.
చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోవాలి. మనము ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఇదంతా తగ్గు అనమాట. ఎంత తగ్గు ఇది ఇక్కడ నుంచే కింద ఇక్కడ నుంచే శబ్దాలు వచ్చినాయి చూసినప్పుడు.
రాళ్ళేస్తున్నారని చెప్పు, రాళ్ళేస్తున్నారని.
కనపడడం లేదే, రాళ్ళు వేసినట్టు కనపడుతుంది మాకు. ఈ నుంచి చూసినాం, తగ్గును చూస్తే 1లో చూడండి. చూడండి అంతా కూడా ఎట్లా భూత బంగ్లానే అన్నట్టుంది చూస్తుంటే. ఇక్కడ చూడండి అంతా కూడా
ఎవరు పట్టుకోండి.
ఏ అటు చూసాం, భయం వేస్తుందా?
చాలా భయం వస్తుందిరా. ఏంటందో వింత వింత సౌండ్ వస్తున్నాయి, రాళ్ళు వేస్తున్నారు, ఎవడో వింత వింత ఆకారాలు కనబడుతున్నాయి. చాలా భయం ఉందిరా. నేను వెళ్తాను ఇంటికి. నేను అలా చేస్తున్నాడు వాడు పట్టుకోలేము మళ్ళీ వాళ్ళ కాదురా.
ఏ
ఇంకో మన ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చేద్దాం రా. నా మాట ఏంటా ప్లీజ్.
సరే సరే, మనమైతే ముందు అట్లా పోయి చూద్దాం ఉందా నిజమా ఏదా కాదని చెప్పేసి మన వ్యూవర్స్ కూడా చూపించాలి కదా మనం ఏదనేది. చూద్దాం ముందు పా. నీ లాక్ వేసి ఎందుకు ఉన్నాయి రూమ్లో? హలో ఎవరో సైకోగల్లా ఎవరైనా మాకు తెలియడమ్మా.
మన సబ్స్క్రైబర్ టైం ఎంత అయింది చూపించు.
అన్నా ఇప్పుడు మీకు టైం చూపిస్తాను నేను. టైం చూడండి, 12:36 అవుతుంది టైము. ఎందుకంటే మొబైల్ ఉంది. ఓకే, మీకు అంటే చూపించండి, నమ్ముతారు నమ్మరా ఒకసారి మీకు గూగుల్లో చూపిస్తాను నేను. ఇక్కడ చూపో టైం కరెక్ట్గా ఇప్పుడు 12:37 అవుతుంది. గూగుల్లో కొడతా చూడండి, టుడే టైం చూడండి 12:37, 7th March 2024. కరెక్ట్గా 12:37 అవుతుంది టైం కూడా. ఇప్పుడు ఏమంటారు ఫ్రెండ్స్ చూడండి, నా టార్చ్ ఏమన్నా చేస్తారు, ఎవరు రాయి అంటారు ఇక్కడ.
ఫస్ట్ ఫ్లోర్ మనం ఉండేది. ఇక్కడ చూడండి, చుట్టూ కంప చెట్లు ఎట్లా చూసినా కూడా. ఎక్కడ చూసినా రాడికులు, ఎక్కడ వచ్చి ఇంకా లోపల ఉన్నాయి, ముందు చూద్దాం. కానీ ఇప్పుడు మీకు ఒకసారి కాలేజ్ ఇప్పుడు మొత్తం చూపిస్తా. ఇప్పుడు ఒకసారి చూడండి, మీకు నైట్లో విజన్ కరెక్ట్గా ఉందో లేదో కానీ అటు చూపిపో చుట్టూ సరిగా కాండదు నైట్ కేలు. ఇప్పుడు చూడండి చుట్టూ ఇదంతా ఇదే అనమాట. భయపడగా కానీ ఫస్ట్ టైం ఉందని అట్లా అనిపిస్తుంటుంది. హలో ఫ్రెండ్స్, ఇది ఇంకొక సైడ్ అనమాట. ఇవి సో అంతా కూడా చూడండి, అంతా కూడా మొత్తం.
నాకంటే ముందు తిరుగుతావా?
లైట్ వీళ్ళకే కదా
పద పద.
తగ్గు.
ఎవడో భయపెట్టాలని చేసే పని. హలో, ఎవరున్నారా?
ఏ ఎవరు మర్యాదగా వచ్చే సరిపోతుంది. ఎవడా? ఏ ఎవరు అక్కడ? ఏ ఎవరుడు? మర్యాదగా వస్తే వాడిని పంపుతున్నాడు, ఫుడ్ పెడదాం. మర్యాద బయటకు వచ్చి ఇక్కడ. ఏ ఎవడు?
ఏ జాగ్రత్త బావా, ఇక్కడ ఏం కనపడలే, అట్లా ముందుకు పోదాంపా. ఎవడో కావాల్సిగానే చేస్తానట్టుంది ఇది. వాని అంతా చూసేంతవరకు ఇద్దేం ఇది ఇసిపెట్టేది లేదు.
మర్యాదగా దొరికినావా ఫుడ్ పెట్టి మర్యాద ఇచ్చిపెడితే నీకేం కావాలో చెప్తే చేస్తా. మా అంతకు మేము పట్టుకున్నామా చాలా పరిస్థితులు ఉంటాయి నీకు.
మేము మా ఫ్రెండ్స్ చెప్పింటే వచ్చినాము. ఇక్కడ నిజంగా ఎవరైనా ఉంటే బయటికి రాండి, షాట్ల జనాలను భయభ్రాంతులు చేయొద్దండి.
నువ్వు ఆత్మనో సైకోనో మాకు తెలియదు. నువ్వు సైకో అయితే చెప్పు, నీకు చికిత్స చేపిస్తాం, మంచి ఫుడ్ పెడతాం, మంచి చేపిస్తా.
పాపా బయటికి పోమన్నా చెప్తా. నాకు చూసి ఉండే, నేనేం నేను జాగ్రత్తగానే ఉన్నా, నువ్వే.
జాగ్రత్త రా,
కింద పడినా జాగ్రత్త. కింద కూడా పడినా ఎవరో నా సైకో నాకు బా ఎవడు ఇక్కడే ఉన్నాడు రా.
ఏ జాగ్రత్త రా, జాగ్రత్త. రే ఎవరు?
ఎవరో ఉన్నాడు రా.
రే రే
మానంగా వచ్చావా బయటికి?
ఏ ఎవరు నువ్వు? రే
ఫ్రెండ్స్ ఇక్కడ నేను నుంచి వచ్చినాము. దారి కింద కూడా ఇప్పుడు కాలు నాకు బెనికినట్టుంది అన్న. ఏం రా రే ఏమి
నా వల్ల అవ్వట్లేదురా, ఏదో పట్టేసుకున్నారా ఇక్కడ.
ఎవడు రాడు?
ఎవడో ఉన్నారు ఇక్కడ.
లేదు బాబు రే రే
ఏ ఎవడో ఉన్నారా, నా వల్ల అవ్వట్లేదురా.
ఏం రా ఎవడు?
నేను చేయనురా, నేను వెళ్తున్నా, ఎవడో తెలియదుడు.
నేను చూస్తాను రా, నేను చూస్తాను.
చాలా ఇదిగా ఉన్నాడు.
ఎవడున్నాడు రూమ్లో?
ఏ వాటర్ ఉన్నాయిరా, వాటర్ ఉన్నాయా?
రే వాటర్ లేవురా. ఎవడున్నాడు రూమ్లో? నేను చూస్తాను.
వెళ్ళిపోయారా?
ఏ ఎవరు లేరా రూమ్లో?
లేదురా, నా దిక్కు దిక్కు ఎవరు నీకు?
అట్లా కాదు అని కట్ చేసి. ఫ్రెండ్స్ ఇక్కడ నేను నుంచి వచ్చినాము. దారి కింద కూడా ఇప్పుడు కాలు నాకు బెనికినట్టుంది అన్న. ఏం రా రే ఏమి
నా వల్ల అవ్వట్లేదురా, ఏదో పట్టేసుకున్నారా ఇక్కడ.
ఎవడు రాడు?
ఎవడో ఉన్నారు ఇక్కడ.
లేదు బాబు రే రే
ఏ ఎవడో ఉన్నారా, నా వల్ల అవ్వట్లేదురా.
ఏం రా ఎవడు?
నేను చేయనురా, నేను వెళ్తున్నా, ఎవడో తెలియదుడు.
నేను చూస్తాను రా, నేను చూస్తాను.
చాలా ఇదిగా ఉన్నాడు.
ఎవడున్నాడు రూమ్లో?
ఏ వాటర్ ఉన్నాయిరా, వాటర్ ఉన్నాయా?
రే వాటర్ లేవురా. ఎవడున్నాడు రూమ్లో? నేను చూస్తాను.
పక్క సైకిల్ ఒకడు వాడికి ఎంత తీవ్రంగా ఉన్నాడు, ఎంత తీవ్రంగా ఉన్నాడు, అటాక్ చేస్తాడు.
సర్లే కానీ ఇదంతా కాదు,
మన ఇద్దరు వల్ల అయితే సచ్చిన ఇది.
సర్లే కానీ మనం ఒకసారి వద్దాం. ఇప్పుడు మన టైం బాగాలేదు. సో కిందికి పోయి మనము పదాము. ఇప్పటికే లేట్ అయింది చాలా. టైం అయితే చూడురా.
ఏ వెళ్దాం రా, టైం లేదు ఏం లేదు, వెళ్దాం. 1:30 అయిందిరా,
టైం 1:30 అయింది.
1:23 అయింది, వెళ్దాం పదా.